అందరికీ నమస్కారం అండి. ఇది మన ఆగస్టు మ్యూజిక్ స్టూడియో. మన ఈ స్టూడియోలో ఎడిటింగు, డబ్బింగు, రికార్డింగ్ చేస్తూ ఉంటాము. అది కాకుండా చిన్న సినిమాలకి, అలాగే మన దేవాలయాలకు సంబంధించి, రాజకీయాలకు సంబంధించి, మన పెళ్ళిళ్ళకి సంబంధించి సొంత పాటలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా సినిమాలకు కానీ, లఘు చిత్రాలకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఈ దేవాలయాలకు సంబంధించి కానీ, రాజకీయ పాటలు కానీ మనం మ్యూజిక్ ఇవ్వడం జరుగుతుంది.
వచ్చింది వచ్చింది సంక్రాంతి పండుగ, ముగ్గుల గొబ్బెమ్మలతో వాకిళ్ళు నిండుగా. వచ్చింది వచ్చింది సంక్రాంతి పండుగ, ముగ్గుల గొబ్బెమ్మలతో వాకిళ్ళు నిండుగా. ప్రకృతిలో పాడి పంటలు, ప్రతి ఇంట్లో పిండి వంటలు, వెచ్చని ఆ భోగి మంటలు.